మళ్ళా మా భార్యతో చెప్తుండట, బావ అమ్మ నేను బతక ఇక నా పైసలు పోయినాయి బాబు తిడతాడు అని ఏడుస్తుండట.
ఆ! అబ్బా! ఆ!
ఏడిస్తే నేను నాకేం చెప్తలేడు, మంచిగానే ఉంటుండు అతను, బాపు అమ్మ అనుకుంటా వస్తుండు, వ్యవసాయం చేస్తుండు, మంచిగానే ఉంటుండు.
ఆ!
గాడున్నాయి మందులు, ఆడికి వచ్చిండు, ఏడుస్తా ఉండు.
ఆ! ఆ! ఆ!
మా భార్య ఉండి పెద్దోడు జర ఏటో పిచ్చి పిచ్చి మాట్లాడుతుండు, బాయికాడికి పోయిండు, ఏందో పోవాయా అని అన్నాడు.
ఆ!
పిచ్చి పిచ్చి అంటే ఏమన్నాడు అంటే ఏడ్చుకుంటూ పోయిండు, తిండి తింటలేడు నిన్న నుంచి అని అన్నాడు.
ఆ! ఆ!
అంటే ఆయనతో నేను ఇంకో బండి వేసుకొని వచ్చిన, వచ్చే వరకు మందుల కాడ కూర్చొని ఏడుతుండు.
హ్మ్. అయ్యో!
ఏమైంది బిడ్డ అని నేనన్నా.
హ్మ్.
ఏం కాలే బాపు, నువ్వు ఇక పాట పైసలు వచ్చినాయి, అవి అన్నీ పోయినాయి, నాకు బతకబుద్ధి అవుతలేదు, నాకు మోసం అయ్యింది చెప్పిండు.
హ్మ్. చెప్పిండా? ఆ!
నేను చచ్చిపోతా అని అన్నాడు.
అర్రే!
అంటే నేనన్నా నువ్వు చచ్చిపోవడు ఎందుకురా, నీకేం కావాలో చెప్పు అని నేనన్నా.
హ్మ్. ఆ! ఆ!
అంటే ఏం లేదు బాబు నేను చచ్చిపోతా అని ఇక మొండేశం వేసిండు.
అబ్బా!
అయితే నేనన్నా నువ్వు చచ్చిపోయే బదులు నాకు ముందే అలా మందు పోయి, నేను చచ్చిపోయినాక నువ్వు చచ్చిపో, ఇక నీకు అది నాకు అవసరం లేదు, ఈ వ్యవసాయం రాదు నాకు, నా భార్య లేదు, ఎవరు లేరు, పిల్లలు లేరు, నువ్వు చచ్చినాక నాకెందుకురా ఇది ఆస్తి ఉండి అని నేనన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనగానే ఏడ్చిండు, బాగా మీద పడి ఏడ్చిండు.
హ్మ్.
ఏం కావాలి బిడ్డ, ఏం కావాలరా మరి, ఇంకేమన్నా కావాలన్నా అంటే నాకు ఒక ఫోన్ కొని బాపు అన్నాడు.
హ్మ్. ఆ!
కొనిస్తా తీయ అన్న. ఫోన్ అంటే ఆ ఆవేశంలో కొనిస్తా అన్న, ఇక 20,000 10,000 కొనిస్తా తీయ అని అన్న.
ఆ! ఆ!
అన్నాక మొక్కజొన్న అమ్ముకున్నాం, 32,000 వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
2,000 నా జేబులో పెట్టుకున్నా, 30,000 మా కొడుకు ఇచ్చిన.
ఆ!
మా కొడుకు ఇస్తే ఏం చేసిండు, ఈ ఫోన్ రాదు బాపు అంటాడు.
ఆ!
అరే 10,000 కొట్టే ఫోను నువ్వేం గట్ల మాట్లాడతావేమరా, 30,000 ఫోన్ రాదంటావు, నన్ను ఏమనుకుంటున్నావురా, నన్ను పిచ్చోని అనుకుంటున్నావా అన్న.
ఆ! ఆ! హ్మ్.
కాదు బాపు, ఒక కెమెరా తీసుకొని రావాలంటే వాళ్ళు ఎడిటింగ్ చేయాలంటే కెమెరా అయినా పైసలు కావాలి, ఎడిటింగ్ చేసేట అయినా పైసలు కావాలి, ఫోన్లోనే వస్తాయి అన్నీ, ఒక పెద్ద ఫోన్ కొనుక్కుంటాను.
హ్మ్. హ్మ్. ఆ!
పెద్దదంటే నేను అనుకున్నా పెద్ద ల్యాప్టాప్ లెక్క ఉంటుందో ఏమో అని నేను అనుకున్నా.
ఆ!
కాదు గింతే ఉంటుంది ఫోను, 1,65,000 60,000 ఉంటుంది అన్నాడు.
ఆ! అబ్బర బిడ్డ! ఆ!
అంటే ఇక నేను పంట షీట్ వేసుకుంటున్నా, వాడు మళ్ళీ పుసుకున్నా నేను ఇవ్వకపోతే చచ్చిపోతాడో ఏమో నా భయం నాకుంది.
హ్మ్. నీ భయం నీకున్నది. ఆ!
నీ అమ్మ ఈ ఉండేందుకని ఆయన షిట్ ఎత్తితే 1,35,000 వచ్చినాయి.
ఆ!
65,000 అంటే పెరిగినాయి వాళ్ళకే వేయాలి, 65,000 పోయినాయి, 1,35,000 వచ్చినాయి.
ఆ! హ్మ్. ఆ!
ఆ 1,35,000 ఈ 30,000 1,65,000 ఇవ్వగానే ఫోన్ తెచ్చుకుని.
ఆ! ఆహా! 1,60,000 ఇగ నువ్వు చిట్టి అటు ఇటు నీ తంటాలు పడి నువ్వు ఇచ్చినవు. ఆ!
ఇక ఫోన్ తెచ్చుకున్నాక ఏందో వీడియో పెట్టిండట.
ఆ!
వీడియో పెట్టగానే మిలియన్ వచ్చిందని ఎగురుతుండు, ఇదంతా ఎగురుతుండు, దుంకుతుండు ఎగురుతుండు.
ఆహా! ఆ!
ఏంద్రా మిలియన్ అంటే ఏంద్రా, పని చేయరా జర నీ దండం పెడతారా అంటే పని చేస్తుండు.
ఆ! ఆ!
మిలియన్ వచ్చింది బాపు అని ఊరికొచ్చి కాళ్ళల్లో మొక్కుతుండు.
హ్మ్. ఆ!
మిలియన్ అంటే నాకు తెలియదు బిడ్డ ఏమైందిరా అంటే 17 లక్షల మందిలో 1000 మంది ఎంతనో అన్నారు.
10,00,000 మంది. హ్మ్.
అయితే.